Hi, hello everyone. Welcome to our channel Telangana Ammayi Durga. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే, యూట్యూబ్లో కొత్త రూల్స్ అనేసి వచ్చేసాయి. 15th July నుంచి కొత్త రూల్స్ అనేవి వచ్చాయి. అవేంటంటే, ఆ టాపిక్ ముందు తెలుసుకునే ముందు కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel. So ఏంటంటే టాపిక్, కొందరు ఏం చేస్తున్నారంటే కంటెంట్ని యూట్యూబ్ అనేది మిస్యూజ్ చేసుకుంటున్నారు. మిస్యూజ్ అంటే నార్మల్గా ఓన్ కంటెంట్ కాకుండా వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి కొంచెం ఎడిట్ చేసి నార్మల్గా ఏఐ ద్వారా ఎడిట్ చేసి వాటిని మళ్ళీ రీఅప్లోడ్ చేస్తున్నారు వీడియోస్. సో దానివల్ల అలాంటి ఛానల్స్ చాలా ఎక్కువైపోతున్నాయి. అంటే దాంట్లో ఓన్ వీడియోస్ చేసే వాళ్ళు వాళ్ళకి పబ్లిష్ తక్కువ ఉంటుంది. ఇలా నార్మల్గా వీడియోస్ ఏఐ నుంచి అలా కాపీ చేస్తూ పెట్టే వాళ్ళ వ్యూస్ ఎక్కువ ఉండి వాళ్ళ ఛానల్ మానిటైజ్ అయితే అలా మనీ కూడా జనరేట్ అవుతున్నాయి. సో ఇప్పుడు యూట్యూబ్ కొత్తగా ఏం రూల్స్ తీసుకొచ్చిందంటే, అలాంటి కంటెంట్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో అలాంటి వాళ్ళ ఛానల్ పోతుంది. ప్లస్ అలా కాకుండా వాళ్ళకి మానిటైజేషన్ కూడా ఉండదు. మానిటైజేషన్ అయ్యి ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. అందుకే కొంచెం జాగ్రత్త పడండి. ఓకే, అవి ఎలాంటి కంటెంట్ అంటే నేను ఇక్కడ చూపిస్తాను, ఒకసారి చూడండి. సో అలాంటి కంటెంట్ అస్సలు యూజ్ చేయకండి. మళ్ళీ ఇంకా కొందరు ఎట్లా అంటే లైవ్ స్ట్రీమ్ చేయొచ్చు, ఓకే. బట్ లైవ్ ఎట్లా చేయాలి అంటే మనం న్యాచురల్గా మన ఫేస్ చూపిస్తూ లైవ్ చేస్తే ఓకే. అలా కాకుండా కొందరు ఎలా చేస్తున్నారంటే లైవ్స్ కూడా నార్మల్గా ఏవో ఒక వీడియోస్ పెట్టేసి దాన్ని లైవ్ స్క్రీన్ కాస్ట్ చేయడం, అలాంటి సమ్ వీడియోస్ చేస్తున్నారు. సో దానివల్ల కూడా ఛానల్కి అనేది ఎఫెక్ట్ పడుతుంది. అంటే ఎవరి ఛానల్ పోవాలని నా ఉద్దేశం కాదు, కాకపోతే చెప్తున్నాను, అలాంటి ఛానల్స్ అయితే పోవడానికి చాలా ఛాన్సెస్ ఉన్నాయి ఎక్కువగా. సో కొంచెం అలాంటి వీడియోస్ పెట్టే ముందు ఒకసారి ఆలోచించండి. ఆలోచించి అలాంటి డెసిషన్ తీసుకోండి. తీసుకోండి అని చెప్పను, అలాంటి వీడియోస్ పెట్టకండి. ఏమైనా ఉంటే ఓన్ క్రియేషన్. సో ఇప్పుడు కుకింగ్ వ్లాగ్స్ అలా చేస్తుంటాం మనం. సో అలా కుకింగ్ వ్లాగ్స్ అలాంటి వీడియోస్ కానీ న్యాచురల్గా మనం బయటకు ఎక్కడికైనా వెళ్తాం, వెళ్ళినప్పుడు అలాంటి లొకేషన్స్ చూపించడం, చూపించినా కొంచెం యూస్ఫుల్ అయ్యేటి, సొసైటీకి యూజ్ అయ్యేటి. నార్మల్గా ఇప్పుడు కుకింగ్ చేస్తున్నాము అంటే ఏదైనా వంట చేస్తాం, చేసేటప్పుడు ఆ వీడియో చేసి చూపిస్తే ఆ రెసిపీ వేరే వాళ్ళు నేర్చుకుంటారు కాబట్టి దానికి యూట్యూబ్ అనుమతిస్తుంది. అలా కాకుండా ఇప్పుడు ఆల్రెడీ ఫుడ్ అవన్నీ మనం ప్రిపేర్ చేస్తాం, చేసిన వీడియోని మనం చేసిన ఫుడ్ని మనం దాన్ని సర్వ్ చేసుకుంటూ అలాంటి వీడియోస్ అలా పెట్టినా మనకి నో యూజ్ అన్నమాట. అది జనాలకు ఉపయోగపడదు కాబట్టి ఆ దానికి మనకి రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చేసి ఛానల్ పోయే అవకాశం అయితే చాలా వరకు ఉంటుంది. సో అందుకే కేర్ఫుల్గా ఒకసారి ఏమైనా పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించండి. ముందు వరకు ఏంది, ఒక 1000 సబ్స్క్రైబర్స్ ఉంటే 4000 వాచ్ అవర్స్ ఉంటే సరిపోతుంది. ఛానల్ మానిటైజేషన్ అయిపోతుంది. ఏ వీడియోస్ పెట్టినా ఓకే. ఇంతవరకు యూట్యూబ్ యాక్సెప్ట్ చేసింది. బట్ ఇప్పుడు అలా కాదు. ఇప్పుడు ఏంటంటే 4000 వాచ్ అవర్స్ ఉండాలి, 1000 సబ్స్క్రైబర్స్ ఉండాలి, ప్లస్ దాంతో మన ఓన్ కంటెంట్ ఉండాలి. అంటే ఎదుటి వాళ్ళ కంటెంట్ వాడకుండా మన ఓన్ కంటెంట్ ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే ఓన్ కంటెంట్ ఉంటేనే ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. పర్టికులర్గా చెప్తున్నా, మన ఓన్ క్రియేషన్ ఓన్లీ. నువ్వు ఏ వీడియో తీసినా పర్లేదు, ఓన్ క్రియేషన్. ఎదుటి వాళ్ళది యూజ్ చేయడం వల్ల అది మిస్యూజ్ కింద వచ్చేసి వేరే వాళ్ళ కంటెంట్ వాడుతున్నాం అనేసి దానికి ఛానల్ అయితే స్ట్రైక్ పడి ఛానల్ పోయే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకే చూసుకోండి మీరు ఏం పెడుతున్నారు, ఏం అప్లోడ్ చేస్తున్నారు. అలా అని చెప్పేసి నార్మల్గా మన దగ్గర ఉన్న వీడియోస్ని మళ్ళీ మళ్ళీ రీపోస్ట్ చేయడం అలా చేసినా కూడా ఛానల్ మానిటైజేషన్ పోతుంది. సపోజ్ ఇప్పుడు మన దగ్గర ఒక వీడియో ఉంది, ఆల్రెడీ నువ్వు ఆ వీడియోని పోస్ట్ చేసావు, చేసి ఎన్ని ఒక 3-4 వీక్స్ అయిపోతుండొచ్చు, 1 ఇయర్ అయిపోతుండొచ్చు, ఎన్నైనా డేస్ అయిపోయి ఉండొచ్చు. సో అలాంటి వీడియోని నువ్వు మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ రీపోస్ట్ చేస్తావు అంటే ఆ వీడియో ఆల్రెడీ మన వీడియో అయ్యి ఉండొచ్చు, బట్ దాన్ని మళ్ళీ రీపోస్ట్ చేస్తున్నావు కాబట్టి అలాంటి దానికి కూడా యూట్యూబ్ యాక్సెప్ట్ చేయదు. సో ఛానల్కి ఎఫెక్ట్ పడే ఛాన్సెస్ ఉంది. అందుకే యూట్యూబ్ ఇంకా కొత్త రూల్స్ అన్ని మనకి అప్డేట్ ఇచ్చే ముందే మనం ముందు జాగ్రత్తలు కొన్ని తీసుకుంటే బెటర్, ఛానల్ పోకుండా అలాంటి జాగ్రత్తలు తీసుకో. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్ పర్టికులర్గా అలాంటి వాటిపైనే సర్చింగ్లో ఉంది, అలాంటివే చేస్తుంది మొత్తం. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఛానల్స్ ఉన్న వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఏ వీడియోస్ పెట్టాలన్నా ఒకసారి చూసుకొని కొంచెం అప్లోడ్ చేయండి. ఎందుకంటే నార్మల్గా ఇప్పుడు ఛానల్ చేద్దాకా వచ్చి జారిపోతే అలాంటి ఫీల్ ఎలా ఉంటుందో నాకు తెలుసు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకసారి ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఛానల్ చేతి వరకు వచ్చి ఆల్రెడీ చేతి నుంచి జారిపోయింది. మళ్ళీ దాన్ని తెచ్చుకోవడానికి ఎంత కష్టపడ్డానో కూడా నాకే తెలుసు. సో లైవ్ చేసేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా చేయండి. నార్మల్గా అంటే ఏం మన ఫేస్ చూపించకుండా నార్మల్గా వీడియో ఆన్ చేసి అలాంటివి చేయకండి. కొంచెం ఫేస్ చూపిస్తూ మీరు మాట్లాడిరనుకో, అప్పుడు ఎదుటోళ్ళకి కూడా ఇంప్రెషన్ వస్తుంది, ఓకే వీళ్ళు మాట్లాడుతున్నారు అనే ఆలోచనతో అయినా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం ఏదైనా మోటివేట్గా ఉంటుంది కదా, ఏదైనా మాట్లాడితే కొంచెం బాగుంటుంది. ఇంకా ఏం చెప్పాలో నాకు వస్తలేదు. మామూలుగా అయితే నాకు తెలిసిన మట్టుకైతే నేను చెప్పాను. సో ఇదేమైనా కొంచెం వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా ఛానల్స్ అలాగే ఉన్నాయి కాబట్టి కేర్ఫుల్గా చూసుకోండి మీ ఛానల్స్ గురించి, కొంచెం జాగ్రత్తగా ఆలోచించి వీడియోస్ అప్లోడ్ చేసే ముందు కేర్ఫుల్గా అప్లోడ్ చేయండి. ఇంకా అంతే, ఇంకేం లేదు చెప్పడానికి. So be careful. Okay, bye friends.